Hi viewers, గతంలో Roja టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ అనరాని మాట్లాడింది. Then ఆమె ఇంకా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళగానే చంద్రబాబు అనరాని మాటలంటూ వైఎస్ రాజశేఖర్ దేవుడు అంటాం, ఏంటి ఇది అంతా అని చెప్పేసి నేను ఇంటర్వ్యూలో అడిగా. సింపుల్ ఒకటే మాట చెప్పాను, మనం ఏ పార్టీలో ఉంటే రాజకీయ నాయకులుగా ఆ పార్టీ స్టాండ్ ఫాలో అవ్వాల్సిందే అని చెప్పేసి అన్నాను. సర్లే అని అనుకున్నాను. ఇప్పుడు నవనీత్ కౌర్ 2014లో పోటీ చేసింది, ఓడిపోయింది. 2019లో ఇండిపెండెంట్గా పోటీ చేసింది, మహారాష్ట్రలో అమరావతి స్థానం ఉంటే గెలిచింది. ఇప్పుడు బీజేపీలో జాయిన్ అయింది. ఈమె గుజరాత్లో ప్రచారం చేయడానికి వెళ్ళింది. ఈ నవనీత్ కౌర్ అక్కడ ప్రచారం చేస్తూ, ఇది హిందుస్థాన్, ఇది హిందుస్థాన్, హిందుస్థాన్లో ఉన్న ఎవరైనా సరే జై శ్రీరామ్ అనాల్సిందే, జై శ్రీరామ్ అని మేము అనం అని కనుక అంటే పాకిస్తాన్కి వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసాను. ఇప్పుడు నేను హిందువుని, నాకు శ్రీరాముడు కాదు, నాకు దేవుడు శివుడు, ఓం నమశివాయ నేను అంటా అన్నా. లేదు, నువ్వు ఓం నమో నారాయణ అని కూడా అనాలి, అలాగా అనకపోతే నువ్వు వేరే దేశం అంటే వెళ్ళాల్సిందే అంటే ఎలా ఉండిద్దండి? సో ఇప్పుడు ఈమె విషయంలో కూడా క్రైస్తవుడో ఓ ముస్లిమో జై శ్రీరామ్ అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఫిరోజ్ ఖాన్ ఎవరో మొన్న హైదరాబాద్కి సంబంధించి నాంపల్లి నుంచి పోటీ చేశాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా, తను భలే మాట్లాడతాడు అసలు. జై శ్రీరామ్ అని అంటా నేను, రాముడు దేవుడు, అల్లా నేను పూజించే దేవుడు, రాముడు హిందువులకు దేవుడు, ఎస్ నేను అంటా జై శ్రీరామ్ అని చెప్పేసి అన్నాడు. అలా అంటారు కొంతమంది. అలా అనని వాళ్ళు ఉంటే శ్రీరాముని తప్పుగా మాట్లాడితే, హిందువులతో తప్పుగా బిహేవ్ చేస్తే, హిందువుల మనోభావాలను దూషిస్తేనో వేరే తేడాగా చేస్తే అప్పుడు నీకు ఇక్కడ ఉండే అర్హత లేదు ఈ దేశంలో, నో డౌట్. అలా నీ దేవుని పూజించుకుంటున్నావు, నీ మతం నువ్వు నమ్ముతూ ఉన్నావు, జై శ్రీరామ్ అనాలని చెప్పే చవతలు అంటే ఆయన నా దేవుడు కాదు కదండి, మీ దేవుడు కదండి, మీరు అనుకోండి, నా దేవుడు నేను అనుకుంటాను, నా పని అది మీ పని మీది, నేను మిమ్మల్ని కదిలించలేదు, నన్ను కూడా మీరు కదిలించొద్దని నువ్వు అన్నావు. ఏయ్ ఎవడరా నువ్వు, ఇది హిందుస్థాన్, ఇక్కడ ఉండాలంటే జై శ్రీరామ్ అనాల్సిందే అని నువ్వంటే పద్ధత. జై శ్రీరామ్ అని అనకపోతే నువ్వు పాకిస్తాన్ వెళ్ళిపోరా అని అన్నావంటే పద్ధత. ఈ NavaneetKaur చేస్తుంది కూడా అదే. ఆ బీజేపీలోకి వెళ్ళా కొంతమందికి అనకూడదు, కానీ ఏ రాజకీయ పార్టీ అయినా సరే అండి, అంతకుముందు ఎలా అయితే ఉంటారో అలా ఉండరు. రాజకీయ పార్టీలకు వెళ్ళాక మారిపోతూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు మొత్తం దుమారం రేపుతా ఉన్నాయి.